తెలియజేస్తున్నాను. అలాగే మన అకాడమీ కోసం ఎవరైతే అహర్నిశలు కష్టపడుతూ మనకి ఎక్స్ ఆర్మీ సార్ వాళ్ళు కానీ, అలాగే మన పిఆర్ఓస్ అది ఏజెంట్లు కానీ వాళ్ళకు విషయం తెలియజేస్తున్నాను. మనకు 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ 4 రోజులు అనేది శ్రీరామనవమి ఫెస్టివల్కి సంబంధించి సో ఈ 4 డేస్ అనేది సెలవు ఇవ్వబడుతుంది. సో దయచేసి ఇది గమనించి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ సో మీరు ఈ 4 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత అకాడమీ చేరుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. సో మనకి శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ 4 రోజులు ఫెస్టివల్ సంబంధించి సెలవులు అనేది ఇస్తున్నాం. సో my dear students, ఇది గమనించి సో అలాగే ఎవరైతే ఆన్లైన్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు త్వరగా, సో ఎందుకంటే మనం ఆలోపు అకాడమీ అనేది 4 రోజులు లీవ్ ఉంటుంది కాబట్టి కొత్త అడ్మిషన్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంటికాడ అప్లై చేసేసుకొని మన అకాడమీకి 9వ తేదీ లగేజ్ తీసుకొని రండి. ఇండియన్ ఆర్మీ జాబ్తో యూనిఫామ్తో మీ ఇంటికి వెళ్ళాలని మీకు సగర్వంగా సో ధైర్యంగా కాన్ఫిడెంట్గా మీకు తెలియజేస్తున్నాను. సో నా పేరు ఓబ్లేసు, OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. జై హింద్, జై భరత్ మాత.